శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితములు. ఈ రాశి వారికి సంబంధించి విద్యార్థులు వీరి వంతు కృషి వీరు చేసినా, చదువంతా బాగా చదువుతూ ఉన్నా, ఏదైనా సరే తెలవక స్నేహితులతో చేసినటువంటి చిన్న చిన్న తప్పిదముల వల్ల శిక్ష అనుభవించేటువంటి అవకాశం ఉంది. పనిష్మెంట్స్ రావచ్చు. గృహిణులు సైతం వీరు చేయని తప్పుకు నిందలు పడడం, వీరి గొప్ప ఏంటో, వీరి తప్పు చేయలేదన్న సంగతి ఏంటో వీరి ఖచ్చితంగా ఒకనాడు తెలుస్తుంది అనుకోవడం, నిజంగా వీరు తప్పు చేయలేదు, పొరపాటున వీరిని అన్నామన్న ఒక ఇది కూడా లేకుండా ఒకవేళ తెలిసిన తర్వాత కూడా వీరిని అలాగే ట్రీట్ చేస్తారు. ఏలినాటి శని ఆఖరు దశలో ఉన్న కారణం వల్ల ఇలాంటి సంఘటనలు బాగా జరుగుతాయి. ముఖ్యంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగపరమైనటువంటి అనుకూలమైనటువంటి పనులు బాగానే జరుగుతూ ఉన్నప్పటికీ కేవలం వీరు గతంలో చేసిన ఏవో చిన్న చిన్న తప్పిదములను మళ్ళీ ఎత్తి చూపడం, మానసికమైనటువంటి ఒత్తిడి, కోపం బాగా రావడం, విపరీతంగా ఆలోచించడం, ఎక్కువ టెన్షన్ పడడం. ఒకటండి, ఏదైనా ఒక విషయం గురించి బాగా టెన్షన్ పడితే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటే మేము కూడా రోజు ఒక పావు గంట సేపు మీ గురించి టెన్షన్ పడతాం. టెన్షన్ పడితే ఏమీ కాదు. ఎప్పుడైనా సమస్య వస్తే సమస్యకు సమాధానం ఎక్కడుందనేది వెతకాలంతే తప్ప ఎప్పుడు కూడా అక్కడే మనం కూర్చొని బాధపడకూడదు. కాలుకు దెబ్బ తగిలితే రాయి తగిలించోడు కూర్చొని ఏడుస్తారా? లేదు కదా. ఈ శని కూడా ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల ఏం చేస్తాడంటే బాగా కొట్టడం చేస్తాడు, శిక్షించి బాగా మెరుగు తెప్పిస్తాడు. ఆ మెరుగు తెప్పించడం ఎన్నో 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 నెలల పాటు మీకు ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. ఇక ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉంటారో వీళ్ళు కూడా ఒక చోటికి వీరిని ఇన్విటేషన్ చేసినా ఎక్కువగా పట్టించుకోకపోవడం, పిలిచి వీళ్ళు అవమానించారు అన్నటువంటి భావనలో ఉండడం. కొంతమంది రాజకీయ నాయకులు కూడా చూస్తాం, పాపం అందరినీ పిలిచి వారి పేరు స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి పేర్లు చెప్పి వాళ్ళ ఒక్కళ్ళ పేరు మర్చిపోతారు. వాళ్ళు యాదృచ్ఛికంగా మర్చిపోయినప్పటికీ వాంటెడ్లీ నన్ను ఇలా మర్చిపోయాడు, అందుకే ఇలా చేశాడు అనుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని యాదృచ్ఛికంగా జరుగుతాయి, కొన్ని వాంటెడ్లీ జరుగుతాయి. ఏదైనా మీరు గట్టిగా ఉండాలి. ఇక ఎవరైతే విదేశాలకు ప్రయాణం అవుతూ ఉన్నారో ప్రయాణ విషయంలో వీరికి ఎటువంటి ఇబ్బంది లేదండి. కానీ వీరి దగ్గర ఉన్నటువంటి చెక్ లిస్ట్ అంతా కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా మీరు ప్రయాణం అంతా కూడా సుగమంగా చేస్తారు. అలా కాకుండా ఏవైనా మర్చిపోవడం వల్ల ఇబ్బందులు పడతారు. వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, డైవర్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, కోర్టు వ్యవహారాల్లో గొడవలు చికాకులు ఉన్నటువంటి వాళ్ళు, వీరు వీలైనంత వరకు కూడా అమావాస్య నాడు చండీ హోమం చేయించుకోండి, చాలా మంచిది.
ముఖ్యంగా ఎవరైతే చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు రైతులు ఉంటారో, సేంద్రియ పద్ధతుల ద్వారా మీరు ముందు ముందు ఈ యొక్క రైత రైతుకు సంబంధించినటువంటి పంటకు సంబంధించిన పనులు చేయడం చాలా మంచిది. అలాగే మనకి పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మోకాళ్ళ బాధలు, బ్లడ్ ఇన్ఫెక్షన్స్, నొప్పులు, నిద్రలేమితనము, వీటి వల్ల బాగా బీపీ అప్ అండ్ డౌన్ అవ్వడము, షుగర్ ఎక్కువ తక్కువ అవ్వడము, అధికంగా ఏదైనా మన శరీరంలో ఒకటి జరిగితే దాని గురించే ఆలోచిస్తే ఖచ్చితంగా మానసికమైనటువంటి ఆందోళన చేకూరి షుగర్లు, బీపీలు ఎక్కువ అవుతాయి. ఎప్పుడు అలా ఆలోచించకండి. కాబట్టి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములు. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలంటే మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి పంపిస్తే అరవై నుండి డెబ్బై పేజీల్లో మీ జాతకం విశ్లేషణతో మీకు పంపి మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వివాహం కానివారు, వివాహమై కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్నవారు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేవారు, రైతులు, ధాన్యం పండించేవారు, పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాలకు ప్రయాణం అయ్యేవాళ్ళు, విదేశాలకి ప్రయాణం అయ్యే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దేవతార్చన చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థులు చిన్న దీప ప్రమిదలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెలిగించి ఇంట్లో ఒక మూలన పెట్టి మీ కంటి చూపుకు దగ్గరగా ఉన్నటువంటి హైట్లో పెట్టి ఆ దీపాన్ని ఆర్పకుండా ముప్పై సెకండ్ల పాటు చూడండి. అప్పుడు ఓంకార మంత్రం మాత్రమే చేయండి. దీనివల్ల ఐ సైట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రుగ్మతులు పోతాయి, దృష్టి దోషములు పోతాయి, చదివింది బాగా గుర్తుంటుంది. అలాగే నీలా సరస్వతి స్తోత్రము కానీ, అలాగే అమ్మవారికి సంబంధించినంత వరకు, సరస్వతీదేవికి సంబంధించినంత వరకు స్తోత్రములు ఎన్ని ఉంటే అన్ని చదవడము, వినడము, రాయడము చేస్తే మంచిది. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పిల్లలతో చదివించండి. ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని చదివించండి. చాలా ప్రశాంతంగా పిల్లలకు విద్య అభ్యసించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గృహిణులు ఉంటారో వీలైనంత వరకు కూడా గృహిణులు ఇంత చిన్న గౌరమ్మను ఒక శుక్రవారం నాడు చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా కుంకుమార్చన చేసుకోండి. ఆ కుంకుమలో కాస్త పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి. మన ఇంట ఉండేటువంటి కుంకుమ ఖరాబ్ అవ్వకుండా ఎంత శ్రేష్టంగా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత మంచిది. మీరు బొట్టు పెట్టుకోండి. రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ భర్తకు మీరే బొట్టు పెట్టి పంపించండి. దాని వలన వారు వెళ్ళినటువంటి పనులు కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేసేటువంటి వారు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, మీ ఉద్యోగంలో ఏమైనా విపరీతమైనటువంటి ఆటంకములు ఉంటే ఇందాక కుంకుమార్చన చేసేటప్పుడు దుర్గా కవచంతోని కుంకుమార్చన చేసుకోవడం మంచిది, అది చెప్పడం మరిచ. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి నిత్యం అసుర సంధ్యా సమయంలో. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఏ నూనె? విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఒకటి. ఇక ఒత్తి కూడా వీలైతే తామర ఒత్తులు అని దొరుకుతాయి. ఆ తామర ఒత్తుతోని దీపాన్ని వెలిగించుకోండి. వ్యాపార స్థలంలో నిత్యం సాయంత్ర సమయంలో ధూపం వెలిగించండి. వీలైతే కుబేర మంత్రం చాంటింగ్ లాగా పెట్టండి వ్యాపారస్తులు అందరూ కూడా. ఆ కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే ఏహి ఏహి ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రాన్ని మీ వ్యాపార స్థలంలో రోజు సాయంత్రం పూట ప్లే చేయండి. పొద్దున పూట వెంకటేశ్వర స్వామికి సంబంధించినంత వరకు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం చాలా చాలా శక్తినిస్తుంది. ఇక ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారు ఉన్నారో వీరు రోజు దీపారాధన చేయండి. మీ ఇష్టం, ఏ దీపంతో చేసినా పర్లేదు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దీపారాధన చేయండి. వారానికి రెండు సార్లు, మంగళవారం నాడు అలాగే ఆదివారం నాడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టి నైవేద్యంగా తినండి. అలాగే ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ మాసంలో వీలైతే అబ్బాయిలైతే కన్యాపాశుపతం, అబ్బాయిలైతే వరపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం చేయించుకోండి. విశేషంగా వివాహం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న అర్చకులతో చేయించుకోండి, మాతోనే చేయించుకోమని చెప్పను. మాతో చేయించుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క వివాహమై విడాకులకై ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. కోర్టు వ్యవహారాలు కేసుల్లో ఎందులో ఉన్నా దక్షిణామూర్తి స్తోత్రం చేయడం మంచిది. ఇంకా వీలైతే చండీ హోమం చేయించుకుంటే చాలా చాలా మంచిది. ఈ చండీ హోమము పూర్తిగా దేవాలయంలో చేయించుకుంటేనే అత్యధికమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి వీలైనంత వరకు కూడా ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోండి రోజు, చాలు. చాలా చాలా ప్రశాంతతనిస్తుంది. అలాగే విదేశాలకు ప్రయాణం అయ్యేటువంటి వారు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించండి. నిత్యము హనుమాన్ చాలీసా ఒకసారి చదువుకోండి. రామరక్షా స్తోత్రం మీకు రక్షణగా ఉంటుంది. ఇవి అందరికీ సంబంధించి గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకం మీకు తెలియాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. మీ నక్షత్రం ఏంటి, మీ రాశి ఏంటి, మీ యొక్క ద్వాదశ ఇప్పుడు దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, అలాగే గోచారం ఎలా ఉంది, అష్టక వర్గం ఎలా ఉంది, నవాంశ ప్రకారంగా ఏం చేయొచ్చు, వృత్తి, వ్యాపారము, సంతానము, వివాహము ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు జాతకం పంపించి మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది రాయడానికి మాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది కాబట్టి మేము ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. వీలైనంత వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మంత్రపఠనము, ఈ దేవతార్చన చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.